ప్రజల ఆశీర్వాదాలుంటే పదికాలాలు సల్లగా ఉంటాం అని పరకాల ఎమ్మెల్యే రేవూరి అన్నారు. బైక్ ర్యాలీని సంగెం మండలం వంజారపల్లి గ్రామం నుండి పరకాల శాసనసభ్యులు రేవూరి ప్రకాష్ రెడ్డి బైక్ నడుపుతూ ప్రారంభించారు. అనంతరం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. అక్కడి నుండి రాష్ట్ర ఫైనాన్స్ కార్పొరేషన్ చైర్మన్ సిరిసిల్ల రాజయ్యతో పాటు కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, రైతులతో కలిసి బైక్ ర్యాలీ ప్రారంభమై సంగెం మండల పరిధిలోని అన్ని గ్రామాల గుండా ర్యాలీ సాగించారు.
అడగాల బిడ్డ, ఆ రోజు చెప్పిండు రెండు వేల పదిహేడులో ఏప్రిల్ పదమూడు తారీఖున రైతులకు మరి ఎన్ని ఏ విధంగా వాగ్దానం ఇచ్చినావు? రెండు వేల పద్నాలుగులో ఇచ్చిన హామీ ప్రకారం లక్ష రూపాయలు సక్రమంగా అమలు జరిగిందా అని చెప్పి అడగండి. అదేవిధంగా రెండు వేల పద్దెనిమిదిలో కూడా ఇంకొక హామీ ఇచ్చాడు, మళ్ళా లక్ష రూపాయలు మాఫీ చేస్తానన్నాడు. మరి రెండు వేల పద్దెనిమిది మొన్న ఎన్నికలు ఎన్నికలు వచ్చే వరకు కూడా హామీ నడుస్తూనే ఉన్నది, ఇస్తూనే ఉన్నాడు. చూస్తే అప్పు అక్కడనే ఉన్నది. ఇది వాస్తవం అవునా కాదా? ఇచ్చిండు, ఇయ్యలేదంటారేమో, అబద్ధం చెప్పొద్దు మనం. కానీ ఎప్పుడు ఇచ్చిండు? వడ్డీలు పెరిగిపోయి వడ్డీలకే మనం ఇబ్బంది పడే కట్టే ఇబ్బంది పరిస్థితులు వస్తే ఆయన అప్పుడో ఇరవై ఐదు వేలు, అప్పుడో పదివేలు, ఇప్పుడే ముప్పై వేలు ఇచ్చినట్టు ఇస్తే అవి వడ్డీలకే సరిపోయినాయి. ఇది వాస్తవం అవునా కాదా అని చెప్పి అంటున్నాను. అలాంటి రైతు ద్రోహి నాయకత్వం ఇవాళ ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని విమర్శించే నైతిక హక్కు ఉందా అని చెప్పి నేను అడుగుతున్నాను. దయచేసి రైతు సోదరులందరూ మీరు ఆలోచించండి. అందులోంచే మొన్న మీటింగ్ పెట్టాడు రేవంత్ రెడ్డి గారు, భట్టి విక్రమార్క గారు ఒక మీటింగ్ పెట్టారు. ప్రజలు అన్నీ మర్చిపోతున్నారు. ఇవాళ హరీశ్వరరావు తప్పుడు మాటలతోటి మాట్లాడుతున్నాడు. రైతు రుణమాఫీ మీరు చేస్తారా చేయలేరు అని అన్నాడు. ఎందుకు అన్నాడంటే దానికి కూడా మీరు ఆలోచించాలి. ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి, ఎందుకంటే ఆయన ఆర్థిక శాఖ మంత్రిగా ఉండే ఏడు వేల కోట్ల ఏడు లక్షల కోట్లు అప్పు చేసినాం, నలభై తొమ్మిది వేల కోట్లు బకాయిలు పెండింగ్ ఉన్నాయి. వీళ్ళ వల్ల కాదు కదా, వీళ్ళని పుట్టించిన దేవుడు వల్ల కూడా ఈ రైతు రుణమాఫీ చేయలేరు. ఎందుకంటే మేము చేసిందే విపరీతమైన అప్పులు చేసినాం, వడ్డీ కట్టడానికే నెలకు ఏడు వేల కోట్లు కడుతున్నారు. డే నూడు రోజు రోజుకు గంటికి నూట తొంభై రెండు కోట్లు కడుతున్నారు. వీళ్ళ జేజమ్మ దిగొచ్చిన వీళ్ళు చెల్లించలేరు, కట్టలేరు, ఆరు గ్యారంటీలు నెరవేర్చలేని ఒక ధైర్యంతో ఒక ఛాలెంజ్ చేసిండు. అయ్యా రేవంత్ రెడ్డి గారు, మీరు రైతు రుణమాఫీ చేస్తే నేను రాజీనామా చేస్తానని చెప్పి పెద్ద పోటుగాల్లాగా మొగల్లాగా హరీశ్వరరావు వాగ్దానం చేసిన విషయాన్ని కూడా మీరు ఇక్కడ గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉన్నది.
ఇప్పుడు ఏమి సన్నాయి నొక్కులు నొక్కుతాండు, కోడిగుడ్డుకు ఈకలు వెతకాలని ప్రయత్నం చేస్తున్నాడు. ఇన్ని ఇబ్బందికరమైన పరిస్థితులలో కూడా రేవంత్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో, భట్టి విక్రమార్క గారి యొక్క నాయకత్వంలో ఈ రోజు రైతు రుణ మాఫీని నిన్న సాయంత్రం నాలుగు గంటలకు ప్రారంభించిన విషయాన్ని ప్రతి ఒక్క రైతు సోదరుడు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉన్నది. అదే కాకుండా మీరు ఒకసారి చూస్తే ఒకసారి మీరు చూస్తే లక్ష రూపాయలు ఒక సింగిల్ స్ట్రోక్ తోటి ఇవాళ మీ మీ అకౌంట్లోకి వచ్చిన మాట వాస్తవం కానా కాదా దయచేసి మీరు ఆలోచించండి. అదే కాకుండా ఈ నెల ఎండింగ్ వరకు ముప్పై ఒకటో తారీఖు వరకు లక్ష యాభై వేల అప్పున్న ప్రతి ఒక్క రైతుకు కూడా రుణమాఫీ అవుతుంది అని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. అదే కాకుండా ఆగస్టు పదిహేనో తారీఖు లోపట రెండు లక్షల అప్పున్న ప్రతి ఒక్క రైతుకు కూడా రుణమాఫీ అవుతుంది అని చెప్పి ఉన్నాను. ఇది సోనియమ్మ మాట అంటే, ఇది రాహుల్ గాంధీ గారి మాట అంటే, ఇది కాంగ్రెస్ మాట అంటే. ఆ రోజు తెలంగాణ ఇస్తానని చెప్పింది సోనియమ్మ కరీంనగర్ సమావేశంలో. ఇచ్చిన మాట కట్టుబడి రాజకీయంగా నష్టపోతామని తెలిసి కూడా, రాజకీయంగా ఆంధ్రలో కాంగ్రెస్ పార్టీ తుడుచుకుపోతుకపోద్దని తెలిసి కూడా తెలంగాణ ఇచ్చిన తల్లి ఆ సోనియమ్మ అవునా కాదా దయచేసి మీరు అందరూ ఆలోచించండి.